హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి వసుల మధ్య indirect Tom and Jerry fight జరుగుతుంది కదా. ఒకరోజు రిషి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండగా మను ఫోన్ చేస్తాడు. రిషి మనుతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి, ఏ ఎవరు ఫోన్ చేశారు, మనునా, మేం మాట్లాడతాం మేం మాట్లాడతాం అని అంటూ ఉంటారు. ఎందుకు వాడు ఏదో పెద్ద సెలబ్రిటీ అయినట్టు వాడితో మాట్లాడడానికి అంత ఆరాటపడిపోతున్నారు, ఇదిగో మాట్లాడండి అని ఫోన్ ఇచ్చేసి రిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మనుతో మాట్లాడుతూ ఉంటారు ఒకరి తర్వాత ఒకరు. అలా మాటల్లో మను, రిషి పైకి కఠినంగా నీతో ఏదో ప్రేమ లేనట్టు విసుక్కుంటూ ఉంటాడు, కానీ నువ్వంటే నిజంగా చాలా ప్రేమ తెలుసా అని అంటూ ఉంటారు రిషి ఫ్రెండ్స్. నాకెప్పుడు అనిపించలేదు, మీకెందుకు అలా అనిపించింది అని అంటాడు మను. ఏ ఊరుకో మను, అనిపించకపోవడం ఏంటి, నువ్వు ఆర్డినరీగా పాస్ అయితేనే మా అందరికి ఇక్కడ పార్టీ ఇచ్చాడు తెలుసా మీ అన్నయ్య, అంత ఇష్టం నువ్వంటే, పైకి మాత్రం ఏదో అలా బిహేవ్ చేస్తూ ఉంటాడు అని అంటూ ఉంటారు. నిజమా, ఏంటి నేను పాస్ అయినందుకు మీ అందరికీ పార్టీ ఇచ్చాడా అని అంటాడు మను ఆశ్చర్యపోతూ. అదేంటి అంత ఆశ్చర్యపడిపోతున్నావు, నమ్మలేకపోతున్నావు కదా, చూసావా నువ్వంటే ఎంత ప్రేమో నీకే తెలీదు అని అంటూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇదేదో తేడాగా ఉందే, నమ్మశక్యంగా లేదే అని అంటాడు మను. హ, నువ్వే నమ్మకపోతే ఎలా మను, మేం చెప్తున్నాం కదా ట్రీట్ తీసుకున్నది మేమే కదా అని అంటూ ఉంటారు రిషి ఫ్రెండ్స్. ఆలోచించవలసిన విషయమే ఇది, నేను పాస్ అయినందుకు మీ అందరికీ పార్టీ ఇచ్చాడంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇంట్లో చెప్తే అందరూ కూడా ఆశ్చర్యపోతారు అని అంటాడు మను. ఏ మను, మేము నీకు ఈ విషయం చెప్పినట్టు రిషికి చెప్పకు, మళ్ళీ మా అందరినీ తిడతాడు అని అంటారు రిషి ఫ్రెండ్స్. సరేలే నేను చెప్పనులే అని అంటాడు మను. అంతలో రిషి వస్తాడు. ఏంటి మీ కబుర్లు ఇంకా అవలేదా అని అంటాడు. ఇదిగో రిషి అని ఫోన్ ఇచ్చేస్తారు రిషి ఫ్రెండ్స్. ఏంట్రా ఏం ముచ్చట్లు పెడుతున్నావు ఫోన్లో, నాకన్నా ఎక్కువగా వాళ్ళతోనే మాట్లాడుతున్నావు కదా అని అంటాడు రిషి. ఏం లేదులేరా, నేను విన్నది నిజమేనా అని అంటాడు మను. ఏం విన్నావు, ఏం చెప్పారేంటి అని అంటాడు రిషి. ఏం లేదురా, చాలా ఆశ్చర్యంగా వింతగా ఉంది, నిజం చెప్పు, నేను పాస్ అయినందుకు వాళ్ళందరికీ పార్టీ ఇచ్చావా అని అంటాడు మను. హ, అదేం లేదులేరా అని అంటాడు రిషి. మరి వాళ్ళేంట్రా అలా చెప్తున్నారు, నేను పాస్ అయ్యానని నువ్వు పార్టీ ఇచ్చావని చెప్తున్నారు అని అంటాడు మను. ఏదో వాళ్ళకు పార్టీ ఇవ్వాలనిపించింది, ఎందుకు అని అడిగితే నీ పేరు చెప్పానులే అని అంటాడు రిషి. రే అబద్ధాలు చెప్పకరా, ఎందుకు ఇచ్చావో నాకు చెప్పరా పార్టీ, నిజమైన కారణం చెప్పరా అని అంటాడు మను. రే ఎక్కువగా ఆలోచించకుండా బుద్ధిగా చదువుకో, బాయ్ ఉంటాను అని రిషి ఫోన్ పెట్టేస్తాడు. రే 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 అని అంటూనే ఉంటాడు మను. పెట్టేశాడు.
ఏంటో అస్సలు అర్థం కాడు అని అనుకుంటూ మను ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. రిషి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నేను పార్టీ ఇచ్చిన విషయం వాడికి చెప్పేశారా అని అంటాడు. అదేంటి మను నీతో చెప్పనన్నాడు కదా, నీకు చెప్పేశాడా అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నోరు వెళ్ళబెట్టుతూ. అయినా వాడికి ఎందుకు చెప్పారు, వాడికి చెప్పాల్సిన అవసరం ఏముంది, ఏదో పార్టీ ఇచ్చాను తీసుకున్నారు, ఇప్పుడు నేను వాడికి పాస్ అయినందుకు పార్టీ ఇచ్చానని వాడికి చెప్పాలా, వాడి ఇంట్లో అందరికీ చెప్తారు, నన్నేమనుకుంటారు అని అంటూ ఉంటాడు రిషి. ఏమనుకుంటారు, నువ్వు చేసింది మంచి పని కదా అని అంటారు రిషి ఫ్రెండ్స్. ఎక్కువగా మాట్లాడకండి మిమ్మల్ని అని అంటాడు రిషి కోపంగా. మను ఎక్కడున్నావురా, ఎంత నమ్మక ద్రోహం చేసావురా, వీడికి చెప్పను అని చెప్పేశావా, నిన్ను నమ్మి మేం విషయం చెప్పాము, అసలు నిన్ను అని మను మీద కోపంతో రిషి ఫ్రెండ్స్ అరుస్తూ ఉంటారు మను అని గట్టిగా. ఇదేంటి, నేను మీ మీద కోప్పడుతుంటే మీరు ఇక్కడ లేని వాడి మీద కోపాన్ని ప్రదర్శిస్తున్నారు, నాటకాలు వేస్తున్నారా అని అంటూ ఉంటాడు రిషి కోపంగా. రే మనుగా ఎక్కడున్నావురా అని అరుస్తూ ఉంటారు రిషి ఫ్రెండ్స్. ఎక్కడో ఉన్నవాడిని తలుచుకుంటూ నాటకాలు వేస్తున్నారు, మీరు మారరు అని కోపంగా రిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రిషి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ హైఫై ఇచ్చుకుని, అమ్మయ్య బ్రతికిపోయాం, లేకపోతే మనల్ని ఓ ఆట ఆడుకునేవాడు, క్లాసు పీకేవాడు, ఆ మనుగాడు మనల్ని బ్రతికించాడు, సమయానికి వాడి మీద కోపాన్ని ప్రదర్శించాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి మనందరూ రోస్ట్ అయిపోయేవాళ్ళం రిషి చేతిలో అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. నేను అసలు నమ్మలేకపోతున్నాను, ఇది నిజమా అని అంటూ ఉంటాడు మను. ఏంట్రా ఏమైందిరా, ఏమి నమ్మలేకపోతున్నావు, నువ్వు పాస్ అయిన విషయమా అని అంటాడు మహేంద్ర అక్కడికి వచ్చి. డాడ్ అది కాదు అని అంటాడు మను. మరి ఇంకేంట్రా అని అంటూ ఉంటాడు మహేంద్ర. అంతలో అక్కడికి జగతి లక్ష్మి కూడా వస్తారు హాల్లోకి. ఏమైందిరా అని అంటూ ఉంటారు. ఏమి లేదమ్మా, వీడు పాస్ అయిన విషయాన్ని వీడే నమ్మలేకపోతున్నాడు, అదే ఒక్కడే మాట్లాడుకుంటున్నాడు అని అంటాడు మహేంద్ర లక్ష్మికి చెప్తూ. మహేంద్ర వాడు పాస్ అయ్యాడు అని సంతోషించకుండా ఎందుకు మాటలతో వాణ్ణి ఇంకా బాధ పెడతావు అని అంటుంది జగతి. నేనేమనలే జగతి, వాడికి వాడే వాడి మీద నమ్మకం లేక వాడే మాట్లాడుకుంటున్నాడు, నేను నమ్మలేకపోతున్నాను అని అని అంటాడు మహేంద్ర. అమ్మా అది కాదమ్మా, నేను పాస్ అయిన విషయం గురించి కాదు నేను మాట్లాడేది అని అంటాడు మను. మరి ఇంకే విషయం నాన్న అని అంటుంది జగతి. అమ్మా నీకు ఒక విషయం చెప్పనా, నువ్వు థ్రిల్ అయిపోతావు, ఆశ్చర్యంలో మునిగిపోతావు తెలుసా, ఈ విషయం వింటే ఆశ్చర్యానికి ఆనందానికి మధ్య ఊగిసలాడతావు అని అంటూ ఉంటాడు మను. అరే ఆల్రెడీ మేము నువ్వెలా పాస్ అయ్యావా అని తెలియక చాలా థ్రిల్ అయ్యి ఆశ్చర్యపోయాము, ఆశ్చర్యానికి ఆనందానికి మధ్య ఊగిసలాడాము అని అంటూ ఉంటాడు మహేంద్ర. డాడ్ మీరు ఆపండి డాడ్, ఆట పట్టించింది చాలు ఇంకా అని అంటాడు మను. మహేంద్ర నువ్వాగు, నువ్వు చెప్పినానా అని అంటూ ఉంటుంది జగతి. ఇది చాలా అద్భుతంలా అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటాడు మను.
మాకు కూడా అలానే ఉందిరా నువ్వు పాస్ అవడం అద్భుతంగా అని అంటూ ఉంటాడు మహేంద్ర. డాడ్ అని అంటాడు మను. మహేంద్ర ఆగుతావా నువ్వు అని అంటూ ఉంటుంది జగతి. రే ఊరించకుండా విషయం ఏంటో చెప్పరా అని అంటుంది లక్ష్మి. నేను పాస్ అయినందుకు రిషి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చాడంట. ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు ఈ విషయం చెప్పారు. నాకు చాలా ఆశ్చర్యంగా వింతగా ఉంది. అసలు ఇది నిజమేనా కల అని అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు మాను.
ఏంటి నిజమా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది జగతి. రిషి పార్టీ ఇచ్చాడా అని అంటాడు మహేంద్ర కూడా ఆశ్చర్యంగా. దీనిలో ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏముందిరా, నువ్వు వాడి రక్త సంబంధానివి, నువ్వు పాస్ అయ్యావు అంటే వాడు కూడా సంతోషమేగా, అందుకే పార్టీ ఇచ్చుంటాడు అని అంటుంది లక్ష్మి. అది కాదు నానమ్మ, నాకేదో డౌట్గా ఉంది అని అంటూ ఉంటాడు మను.
రే డౌటు లేదు ఏమీ లేదు, వాడు వాడి ప్రేమను బయటికి వ్యక్తపరచడురా. కాకపోతే లోపల నువ్వంటే వాడికి చాలా ప్రేమ, మనందరము అన్నా వాడికి చాలా ఇష్టంరా, వాటన్నిటినీ దాచేస్తూ ఉంటాడు, బయటపడనివ్వడు అని అంటుంది లక్ష్మి. నానమ్మ నువ్వెన్ని చెప్పినా నాకు నమ్మబుద్ధి కావడం లేదే. ఆ భూమి ఆకాశాలు కలిసిపోయాయని చెప్పు నమ్ముతాను, కానీ వాడు నేను పాస్ అయినందుకు పార్టీ ఇస్తున్నాడు అంటే మాత్రం అస్సలు నమ్మను అని అంటాడు మను. రే పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మానేసి ముందు నీ చదువు మీద ధ్యాస పెట్టు అని అంటుంది లక్ష్మి. హా వాడిని కూడా ఇదే అడిగితే వాడు కూడా ఇదే మాట చెప్పాడు, నువ్వు వాడు ఒకటేనే, సేమ్ టు సేమ్ అని అంటాడు మను. పోరా వాడిని ఎప్పటికీ నువ్వు అర్థం చేసుకోలేవు అని అంటుంది లక్ష్మి. పోవే నువ్వే నన్ను అర్థం చేసుకోవు అని అంటాడు మను.
నిజంగా నానమ్మ చెప్పినట్టు నా మీద ప్రేమతోనే వాడు వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చాడా? నేనే వాడి ప్రేమను అనవసరంగా తీసి పడేస్తున్నానా? వాడంటే నాకు కూడా ఇష్టమే, నేనంటే వాడికి కూడా ఇష్టం ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటాడు మను. అయ్యో పార్టీ అయిన తర్వాత ఫొటోస్ పంపిస్తాను అని చెప్పాను, ఇప్పటి వరకు ఫొటోసే పంపించలేదు వాడికి. ఫొటోస్ రావడం లేట్ అయింది, దానివల్ల నేను కూడా మర్చిపోయాను వాడికి ఫొటోస్ పంపించడం. ఇప్పుడు పెడతాను, ఖాళీగానే ఉన్నాను కదా అని అనుకుంటూ సిస్టమ్ ఓపెన్ చేసి ఫొటోస్ అన్నీ రిషికి పంపిస్తాడు. మను ఏదో మెయిల్ పెట్టినట్టున్నాడు అని చూసుకుని రిషి మెయిల్ ఓపెన్ చేస్తాడు. పార్టీలో జరిగిన పిక్స్ అన్నీ పెడతాడు మను. ఇంకా ఆ ఫొటోస్ అన్నిటినీ చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రిషి. రిషి తప్ప అందరూ కూడా ఫొటోస్లో ఉండేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మిస్ అవుతూ ఉంటాడు రిషి. అలా చాలాసేపు ఫొటోస్ని చూస్తూ ఉండిపోతాడు. అలా వసుని చూసేసరికి అలా స్టక్ అయిపోతాడు. ఫొటోస్ అన్నిటినీ తన ఫోన్లోకి కాపీ చేసుకుంటాడు. తర్వాత ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసేసిన తర్వాత పడుకునే ముందు మళ్ళీ ఫోన్ ఓపెన్ చేస్తాడు రిషి. ఫోన్లో వసు ఫోటోని జూమ్ చేసి చూస్తూ ఉంటాడు. ఆఫ్ సారీలో చాలా అందంగా ఉంటుంది వసు. ఫోటోలో వసుని చూస్తూ తీక్షణంగా, అసలు నేనెందుకు నువ్వు ఫస్ట్ వచ్చినందుకు నేను నా ఫ్రెండ్స్కి పార్టీ ఎందుకు ఇచ్చాను? నిన్ను మర్చిపోదామని ప్రయత్నిస్తున్న ప్రతిసారి ఏదో రూపంలో గుర్తుకొస్తూనే ఉంటావు. ఇదిగో ఇప్పుడు ఈ మను ఫొటోస్ పంపించి నిన్ను నాకు చూపించి నేను డిస్టర్బ్ అయ్యేలా చేశాడు. అసలు ఏంటి నువ్వు? నేను ఫోన్ చేసినప్పుడు నా నెంబర్ నీకు తెలుసు కదా, నీకు కనిపిస్తుంది కదా, అయినా సరే
నేను మాట్లాడే వరకు మాట్లాడకూడదు అని డిసైడ్ అయ్యావు కదా, అందుకే సైలెంట్గా ఉన్నావు కదా, ఎందుకు నీకంత పొగరు అని వసు ఫోటోని చూస్తూ అనుకుంటూ ఉంటాడు రిషి. ఒక పక్కన వసుధార వసు ఫంక్షన్ ఆల్బమ్ తీసి ఫ్యామిలీ ఫొటోస్ని చూస్తూ ఉంటుంది.
రిషి ఉన్న ఫోటోని తీక్షణంగా చూస్తూ ఎందుకు బావా నీకింత ఈగో అని అనుకుంటూ ఉంటుంది. అలా ఒకే టైంలో అక్కడ రిషి ఇక్కడ వసు ఫొటోస్ చూసుకుంటూ ఉంటారు. ఇలా నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా నీ ఫోటో చూడాలి అనిపిస్తుంది. నీ ఫోటో ఉన్నా సరే నా ఫోన్లో ప్రమాదమే, ఎందుకంటే నిన్ను ఫోటోలో కూడా చూడకూడదు. అలా చూస్తే నాలో నేనుండను, నేను డిస్టర్బ్ అవుతూనే ఉంటాను. కాబట్టి నీ ఫొటోస్ ఏమీ నా ఫోన్లో ఉండకూడదు, ఇప్పుడే డిలీట్ చేసేస్తాను అని వసు ఉన్న ఫొటోస్ అన్నీ డిలీట్ చేసేస్తాడు రిషి. నిన్ను చూసి సంవత్సరం అయిపోయింది బావా, నువ్వెప్పుడొస్తావు, నిన్ను చూడాలనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది రిషి ఫోటోను చూస్తూ వసు. నిన్ను ఫోటోలోనే కాదు డైరెక్ట్గా కనిపించినా సరే నిన్ను అస్సలు చూడకూడదు, నిన్ను చూశానంటే నేను డిస్టర్బ్ అవుతాను, నా మనసు నాలో ఉండదు అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా రిషి వసు ఇద్దరు కూడా మనసులతో సంఘర్షణ పడుతూ ఉంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, good night all.